తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. నదులు, వాగులు పొంగి పొర్లిపోతున్నాయి. తోటలు, అటవీ ప్రాంతాలు అన్నీ జలమయం కావటంతో విష సర్పాలు జనావాసాల్లోకి వచ్చేస్తున్నాయి. తలదాచుకునేందుకు ఇళ్లల్లో చేరి ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఈ సందర్భంలో అనేక మంది పాము కాట్లకు గురవుతున్నారు. తాజాగా అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు దీవిలో విష సర్పాలు జనాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. గడిచిన నాలుగు రోజుల్లో పదుల సంఖ్యలో పాము కాటుకు గురయ్యారు. ఒకవైపు వరద ముంపు, మరోవైపు విషసర్పాలు ఇళ్లల్లోకి చొరబడటంతో హడలెత్తిపోతున్నారు తీర ప్రాంతవాసులు. పాసర్లపూడి లంకలో ఓ ఇంట్లోని వారు అంతా నిద్రపోతుండగా రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఇంట్లో నుంచి ఏవో శబ్దాలు వినిపించాయి. ఆ ఇంటి యజమాని పరికించి చూడగా ఇంట్లోని బీరువా పక్కన త్రాచుపాము బుసలు కొడుతూ కనిపించింది. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు కుటుంబ సభ్యులు. ఆ రాత్రి సమయంలో ఏం చేయాలో దిక్కుతోచలేదు. చివరికి ఆ ఇంటి యజమాని సాహసం చేయక తప్పలేదు. కర్ర సహకారంతో ఆ పామును స్టీల్ బిందెలోకి వెళ్లేలా చేసి, బిందెలోకి వెళ్లిన తర్వాత జాగ్రత్తగా దానిని తీసుకెళ్లి నిర్మానుష్య ప్రదేశంలో వదిలివేయటంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కాగా శివకోటిలో నలుగురు, అప్పన్నరాముని లంకలో ఇద్దరు, వివి మెరకలో ఒకరు, పెదపట్నం గ్రామంలో ఇద్దరు, పొన్నం మండలంలో ఒకరు పాముకాటుకు గురై రాజోలు ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారు కొందరైతే, ప్రైవేట్ ఆసుపత్రిలో ఆశ్రయించిన వారు మరికొందరు. నిన్న ఒక్కరోజే ముగ్గురు పాముకాటుకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దీంతో భయం గుప్పెట్లో బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు వరద బాధితులు. విషసర్పాలు వరద ఉధృతికి కొట్టుకొస్తూ జనావాసాల్లోకి చొచ్చుకొస్తున్నాయని, విషసర్పాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఎవరినైనా కాటు వేసిన వెంటనే కరిచిన చోట ఘాట్లు పెట్టడం కానీ మంత్రాలు వేయించుకోవటం వంటివి కానీ చెయ్యొద్దని, పాము కాటు గురి కాగానే ఆలస్యం చేయకుండా దగ్గరలో ఉన్న పీహెచ్సీ సెంటర్లకు వెళ్లాలని డాక్టర్లు సూచిస్తున్నారు.